యేసుక్రీస్తు చూపిన మార్గంలో నేడు ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తున్నారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. గురువారం రాత్రి మండల కేంద్రం దుగ్గిరాల మార్కెట్ యార్డులో మండల T D P S S L market yard chairman ఉన్నం ఝాన్సీరాణి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు మనల్ని కాపాడడానికి ఈ లోకానికి వచ్చారని, శాంతి మానవత్వ మార్గంలో నడవాలని కోరారు. ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు పినపాటి కరుణాకర్ అధ్యక్షత వహించారు. అనంతరం సెమీ క్రిస్మస్ అని కేక్ కట్ చేసి ప్రజలకి శుభాకాంక్షలు తెలిపారు.
అన్నా, బ్రదర్ మాణిక్యరావు అన్న, ఒక మండల పార్టీ అధ్యక్షులు, తర్వాత అంజం భారతి గారిని.
అభివృద్ధి జరుగుతూ ఉంది. ఐదు సంవత్సరాలు ఉద్దేశమైనటువంటి రాష్ట్రం ఈ రోజు లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ ముందుకి అభివృద్ధి పదంలో, సంక్షేమ రంగంలో ముందుకు పరుగులు పరుగులు పడుతూ ఉంది. ఆ లోకేష్ గారు ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించడం అనేది మరి మా అందరి అదృష్టంగా భావిస్తూ వారి నాయకత్వంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు దీవెనలు మెండుగా కుమ్మరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ క్రిస్మస్ అదేవిధంగా రాబోతున్నటువంటి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుళ్ళు అందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక నెల రోజుల నుంచి క్రిస్మస్ సందడి మొదలైంది.
అందరిలో ఉండాలి అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి మంచి వేదిక మీద నుంచి ఈ దుగ్గిరాల ప్రజలకి రెండు మాటలు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు అడిగాను మన సోదరుని, అమ్మ అన్ని కులాల వాళ్ళు ఉన్నారా, మా దళితులు ఉన్నారా? కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రధానమైన నాయకులందరూ ఈ మండలానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు దైవ వాక్యోపదేశాన్ని మనం విన్నాము. సోదరులు ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఆ జోకర్ గారు కూడా మొట్టమొదటిసారి ఉంటుంది, చాలా స్పష్టంగా తెలుగు భాష విచ్ఛిన్నం కాకుండా చాలా గౌరవంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు ఆయన. ఇంకా సమయం అవుతుంది, ఆయన ఇంత టైం మన వాళ్ళు హడావిడి పెట్టేది ఇంకా కొంచెం సేపు చెప్పి ఉండాల్సింది. ఆయన చాలా బాగా చెప్పారు. మంచి తెలుగు భాష ఆయన వాడు.